ఫోటోలు పంపించారు.
ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రజలు అయోమయం పాలవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించినటువంటి విషయంలో వాట్సాప్లో, ఫేస్బుక్లో, అక్కడక్కడ పేపర్లో వార్తలు వస్తూ ఉన్నాయి. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అనేటటువంటి దాంతో అందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళకు మాత్రమే రేషన్ కార్డులు వస్తాయి అనేటటువంటి విధంగా ప్రకటనలు వస్తూ ఉన్నాయి. దీంతో ప్రజలందరూ కూడా అయోమయం పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నాలుగు సార్లు రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకున్నారు. ప్రజాపాలనలో ఒక కుటుంబానికి ఏ ఏ సంక్షేమ పథకాలు అవసరం, ఏ సంక్షేమ పథకాలు లేవు, ఏ ఏ సంక్షేమ పథకాలకు మీరు అర్హులు అనేటటువంటి విధంగా ఆ
గందరగోళమైనటువంటి స్థితిని సరైనది కాదు. ఎందుకంటే వాస్తవంగా దా ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ప్రజలకు ఏమేమి అవసరమో పూర్తిగా ఫారం నింపి ఇంటి ఏది కరెంటు బిల్లు సంబంధించింది కానీ, తర్వాత గ్యాస్ సబ్సిడీ కానీ, రేషన్ కార్డు కానీ అన్ని రకాల అంశాలు అందులో ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇప్పుడేమో తెపకొకటి దరఖాస్తు పెట్టుకోమని చెప్పి దా మీ సేవల చుట్టూ తిప్పుతున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఒక క్లారిటీ ప్రభుత్వం ఇవ్వాలి. సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రజల్ని గందరగోళపరిచి ఆ మీ సేవల చుట్టూ తిప్పి డబ్బులు ఖర్చు చేసుకోవడం, పని కోల్పోవడం పరిస్థితిని తీసుకురావద్దనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. వాస్తవంగా ప్రభుత్వం మొన్న పెట్టిన గ్రామ సభల్లో ప్రకటించారు. ప్రకటించిన దాంట్లో అది బీసీ కులగణన సందర్భంలో తీసినామని చెప్పారు. కానీ అంతకుముందే ప్రజాపాలనలో కూడా దరఖాస్తు చేసుకున్నారు, వాళ్ళకు రాలే. కొత్త చేర్చే వాళ్ళది మళ్ళీ దరఖాస్తులు తీసుకున్నారు. దరఖాస్తు కాగితాలు ఒకసారి తీసుకుంటారు, మీ సేవలు అప్లై చేయమంటారు. అసలు మీరు మీరు కాగితాలు తీసుకోవద్దు, అట్లాంటప్పుడు మీరు మీ సేవకు పోండి అని చెప్పాలి. మీ గ్రామ సభలో పిలిపించుకుంటారు మంది కావాలని, కాగితాలు తీసుకుంటారు, మళ్ళీ మీ సేవ కాడికి పంపమంటారు. అది సరైన విధానం కాదు. ప్రభుత్వం పునరాలోచన చేయాలి. దరఖాస్తు ఒకసారి తీసుకుందంటే అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఉండాలి. మీ దగ్గర ఉంటుంది ఆధార్ కార్డు తెలిస్తే దాని ద్వారా రేషన్ కార్డు ఉందా లేదా, ఇతర ఇంకేమేమి సంక్షేమ పథకాలు వర్తిస్తున్నాయో ఆన్లైన్లో ఉంది. మరి దాని ద్వారా మీరు ఆధార్ కార్డు ఇవ్వాలి కానీ ఎన్నికల కోడ్ ఉంది తీసుకోమని ఒకసారి చెప్తారు. ఎన్నికల కమిషన్ మాకు సంబంధం లేదు, మేము ఆ మాటే చెప్పలేదనేమో ఎన్నికల కమిషన్ ప్రకటిస్తుంది. కాబట్టి ప్రభుత్వము గందరగోళం చేసి ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయొద్దని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా స్పష్టంగా జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి రేషన్ కార్డుల మీద ఇంతకుముందు తీసుకున్న దరఖాస్తుల్ని పరిగణలో తీసుకుంటారా తీసుకోరా, లేకపోతే కొత్తగా దరఖాస్తు పెట్టుకోవాలన్నా, ఆ మీ సేవలో సర్వర్ బిజీ అని కొన్నిసార్లు అప్లోడ్ కావట్లేదని కొన్నిసార్లు జనం మీ సేవల చుట్టూ తిరిగే పరిస్థితి, జిరాక్స్ షాపుల చుట్టూ తిరిగే పరిస్థితి తీసుకొస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. కాబట్టి మేము ఒకటే సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఒకసారి తీసుకున్న ప్రజాపాలన దరఖాస్తుల్ని ఒకసారి పరిశీలించాలి. ఆ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు మరొకసారి అవకాశం కల్పించి అన్ని అంశాల మీద దరఖాస్తు స్వీకరించాలని చెప్పి మీ సేవల చుట్టూ ప్రజల్ని తిప్పొద్దని చెప్పి మేము సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తక్షణమే ప్రజాపాలన అని పెట్టారు. ప్రజాపాలనలో ఆ కుటుంబానికి సంబంధించిన ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఏవైతే ఉన్నాయో అవన్నీ టిక్ చేసుకోమని చెప్పారు. దాంట్లోనే ఎవరికి ఏమి అవసరమో దాంట్లోనే చేసుకోవాలి. కానీ ప్రభుత్వం దాన్ని గుర్తించలేదు. గుర్తించక మళ్ళీ అప్లై చేసుకోమన్నారు రేషన్ కార్డుల విషయంలో మళ్ళీ చేసుకున్నారు. మొన్న రీసెంట్గా కులగణన పేరుతో వచ్చారు ఇంటింటికి, అప్పుడు చేసుకోమన్నారు. దాంట్లో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులని ప్లస్ ఈ రేషన్ కార్డులని ఇవన్నీ కూడా ప్రకటిస్తా అని చెప్పారు. కానీ దాంట్లో కూడా ఏమీ ప్రకటించలేదు. నామమాత్రంగా ఇల్లు ప్రకటించారు కానీ రేషన్ కార్డులు అది మళ్ళీ దీంట్లో లేదు.